అపూర్వ కలయికతో నలభై మూడు సంవత్సరాల స్నేహబంధానికి అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకునే వేదికగా కిర్లంపూడి కొక్కొండ రామశేషగిరి పంతులు విద్యాలయం నిలిచింది. మండల కేంద్రమైన కిర్లంపూడి కొక్కొండ రామశేషగిరి పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న పూర్వ విద్యార్థులు తమ కుటుంబ సభ్యులతో తరలివచ్చి ఆదివారం సందడి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడో సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న ఉన్నత చదువుల కోసం విడిపోవడమే కాకుండా వివిధ రంగాల్లో స్థిరపడి పిల్లా పాపలతో కుటుంబ సభ్యులతో హాయిగా గడిపేస్తున్నారు. సుమారు నలభై మూడు సంవత్సరాల తర్వాత చిన్ననాటి స్నేహితులను కలుసుకోవాలనే తపనతో వ్యాపార రంగంలో స్థిరపడిన రాజుపాలెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, ప్రముఖ పారిశ్రామికవేత్త గణేశుల రాంబాబు, ఆయన సోదరుడు గణేశుల లక్ష్మణరావు ఆధ్వర్యంలో నిర్వహించిన పదో తరగతి పూర్వ విద్యార్థులు ఆదివారం సుమారు నలభై మూడు సంవత్సరాల తర్వాత అపూర్వ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. గణేశుల రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ముఖ్య అతిథిగా హాజరవడమే కాకుండా పూర్వ విద్యార్థులను చూసి ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. నలభై మూడు సంవత్సరాల తర్వాత పాఠశాలకు కుటుంబ సభ్యులతో తరలివచ్చి పూర్వ విద్యార్థులు తమ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడమే కాకుండా గత స్మృతులను నెమరువేసుకున్నారు. తాము ఏ ఏ రంగాల్లో స్థిరపడ్డామో వేదిక ద్వారా స్నేహితులకు ఒకరినొకరు పరిచయం చేసుకుని కుటుంబ స్థితిగతులను వెల్లడించారు. ఈ సందర్భంగా పాఠశాల స్థలదాత సంతతికి చెందిన దాతారం బాబు దంపతులను, సీనియర్ ప్రశాంత ఉద్యోగులను ఎస్ఎస్ రామ్ కుమార్, సీనియర్ వైద్యాధికారి ఎం తిరువెంగళాచార్యులను, గణేశుల రాంబాబు లక్ష్మణరావు సోదరులను, రాంబాబు మాతృమూర్తి అయిన గణేశుల రాజామణిని ఘనంగా సన్మానించారు. అనంతరం సహపంక్తి భోజనాలు చేశారు. భోజనం విరామం అనంతరం పూర్వ విద్యార్థులు కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా గడిపారు. దిడ్డి గణపతి సారథ్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి దాడి కోటేశ్వరరావు, దాడి ఉమామహేశ్వరరావు, గోళ్ళ బాబీ, కర్రి ఆదిలక్ష్మి, గోగుల రమణి, రత్నం కనకరత్నం, ఆకుల ఏడుకొండలు, అడబాల శేఖర్, మర్రిపూడి నాగేశ్వరరావు, కుక్కుల రాజారావు తది అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు కుటుంబ సమేతంగా హాజరయ్యారు.
తల్లిదండ్రుల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, బాగా పెద్దలు అసలు పట్టించుకోవట్లేదు. ఒక కొడుకుండి అది కోట్లు ఆస్తి సంపాదించితే ఇవాళ కనీసం కొంతమంది పేర్లు చెప్ప పెట్టట్లేదండి. అలా ఆ పరిస్థితి కొంచెం మార్పు తీసుకురా తీసుకురావాలని నేను ఒక బాగా ప్రయత్నం చేస్తున్నానండి. ఇప్పుడు మనకి జనరల్గా చూడండి, చదువు అంటారు.
చదువు అంటే ఎవడో పట్టుపోలేంది, ఎవడో పట్టుపోలేని ఆస్తి అంటారు. కానీ దానికన్నా గొప్పది ఏంటంటే తల్లిదండ్రుల్ని బాధ పెట్టకుండా చూడడం, అది అసలు చాలా వాల్యుబుల్ ఆస్తి అని ఈ సందర్భంగా మీకు చెప్తున్నానండి. చాలామంది ఈ మధ్య కొత్తగా అడుగుతున్నారండి, మీ ఇంట్లో డస్ట్బిన్ ఎక్కడ అంటున్నారండి. మీ ఇంట్లో డస్ట్బిన్ తెలుసా అండి ఎవరికైనా? అదేంటో మీ అమ్మ బాబు ఎక్కడ ఉంటారో, మీ నాన్న అమ్మ ఎక్కడ ఉంటారో, లేకపోతే ఆ పరిస్థితి వచ్చేసింది, మీ అందరికీ తెలుసు. కానీ రేపు మళ్ళీ మనం డస్ట్బిన్ అవుతాం నాకు తెలియట్లేదండి. మనం డస్ట్బిన్ అవుతాం కదండి, అవునా అండి? ఈ రకంగా ఉంది. దాన్ని కొంచెం జాయిగా నా వంతు నా వరకు ప్రయత్నం చేద్దామని ఆలోచనలో ఉన్నానండి. సార్ మొన్న మా ఇంట్లో పులుసు పెట్టాను.